పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని జెండా చౌరస్తా వద్ద చిరు వ్యాపారులు ఉగాది పండుగ సందర్భంగా పట్టణంలోని ప్రధాన కూడలీలలో అధికంగా దుకాణ సముదాయాలు ఏర్పాటు చేశారు. ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఉదయం 7 గంటల సమయంలోనే జెండా చౌరస్తాలోని ప్రధాన కూడలిలో చిరు వ్యాపారులు దుకాణ సముదాయాలు ఏర్పాటు చేశారు. ఉగాది పండుగ రోజున కొత్త కుండలో మామిడికాయలు, వేపపూత, చింతపండు షడ్ రుచుల సమ్మేళనంతోనే ఉగాది పండుగను ప్రతి గృహంలో నిర్వహించుకుంటారు. ఈ నేపథ్యంలో పట్టణంలోని ప్రధాన కూడలిలో మామిడికాయలు, వేపపూత, కొత్త కుండలు, చింతపండు, ఇతరత్ర సామాగ్రిని ఉదయం 6 గంటలకే అమ్మకాలు ప్రారంభించారు చిరు వ్యాపారులు. ఈ నేపథ్యంలో పెద్దపల్లి పట్టణంలోని ప్రజలంతా జెండా వద్దకు చేరుకొని ఉదయం సమయంలోనే కొనుగోళ్లను ప్రారంభించారు. పట్టణంలోని ప్రధాన కూడలిలో ఉదయం 7 గంటలకే ప్రజలు అధికంగా చేరుకొని తమ కొనుగోళ్లను ప్రారంభించి ఉగాది పండుగకు సన్నాహాలు నిర్వహిస్తున్నారు.